శుభోదయం పిల్లలు. ఇప్పుడు మనం ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాం. కొత్త సంవత్సరం వచ్చింది కదా. కొత్త సంవత్సరం అంటే కొత్త ఆశలు, కొత్త లక్ష్యాలు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యాన్ని ఒకే రోజులో చేరుకోలేము. దానికి చిన్న చిన్న మెట్లు ఉంటాయి. ఆ మెట్లను ఎక్కడానికి ముందుగా ఒక్కొక్కటిగా ఎక్కుతూ మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. పిల్లలు, ఈ రోజు మనం న్యూ ఇయర్ Goal ladder కార్యక్రమం చేయబోతున్నాం. ముందుగా మీరు ఒక్కొక్కరుగా వచ్చి మీ యొక్క లక్ష్యాన్ని చెప్పండి. తర్వాత మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి చిన్న చిన్న పనులు చెప్పండి. ఇది మీ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడే పని. ఆసక్తిగా మనసుతో పాల్గొనండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు తేజ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం పర్యావరణాన్ని కాపాడడం, చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకపోవడం, మొక్కలు నాటడం, నీరు వృధా చేయకపోవడం, శుభ్రత పాటించడం.
నా పేరు ఝాన్సీ. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం ధైర్యంగా మాట్లాడడం, భయపడకుండా మాట్లాడడం, స్పష్టంగా మాటలు చెప్పడం, తరగతి ముందు నిలబడడం, రోజు ప్రాక్టీస్ చేయడం. నా పేరు లక్షిత. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం స్కూల్ నియమాలు పాటించడం, యూనిఫామ్ సరిగా వేసుకోవడం, లైన్లో నిలబడడం, శాంతిగా ఉండడం, టీచర్ మాట వినడం.
నా పేరు నందిని కుమారి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం క్లాస్లో యాక్టివ్గా ఉండడం, టీచర్ చెప్పేది వినడం, సందేహాలు అడగడం, ప్రశ్నలకు సమాధానం చెప్పడం, కార్యక్రమాల్లో పాల్గొనడం.
నా పేరు సాన్విక. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం మంచి చేతి రాత కలిగి ఉండడం, నెమ్మదిగా రాయడం, అక్షరాలను సరిగ్గా రాయడం, లైన్లు దాటకుండా రాయడం, రోజు ప్రాక్టీస్ చేయడం.
నా పేరు తారకేశ్వరి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం మర్యాదగా మాట్లాడడం, అందరితో మృదువుగా మాట్లాడడం, దయచేసి అనడం, ధన్యవాదాలు అనడం, పెద్దలను గౌరవించడం.
నా పేరు తన్విక. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం తల్లిదండ్రులకు సహాయం చేయడం, ఇంటి పనులలో సహాయం చేయడం, చెప్పిన మాట వినడం, పనులు ఆలస్యంగా చేయకపోవడం, మర్యాదగా మాట్లాడడం.
నా పేరు ఉషశ్రీ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం మొబైల్ తక్కువగా ఉపయోగించడం, చదువు ముందు మొబైల్ పెట్టకపోవడం, ఆటలకు సమయాన్ని కేటాయించడం, తల్లిదండ్రుల మాట వినడం, పుస్తకాలను చదవడం.
నా పేరు లక్కీ జోన్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం సమయానికి పాఠశాలకి రావడం, త్వరగా నిద్రపోవడం, ఉద ఉదయం త్వరగా లేవడం, యూనిఫామ్ ముందే సిద్ధం చేసుకోవడం, బస్సు టైంకి రావడం.
నా పేరు అరవింద్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం మంచి పిల్లలుగా మారడం, పెద్దలను గౌరవించడం, చిన్న పిల్లల్ని ప్రేమించడం, మంచి మాటలు మాట్లాడడం, మంచి పనులు చేయడం.
నా పేరు గౌతమ్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం ఆరోగ్యంగా ఉండడం, రోజు త్వరగా లేవడం, మంచి ఆహారం తినడం, ఎక్కువ నీరు తాగడం, రోజు వ్యాయామం చేయడం.
నా పేరు ఆదిత్య. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం నిజాయితీగా ఉండడం, అబ అబద్ధం ఆడకపోవడం, తప్పు చేస్తే చెప్పడం, ఇతరుల వస్తువులను తాకకపోవడం, మంచి పనులు నేర్చుకోవడం.
పేరు మీరా. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నా లక్ష్యం పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవడం,
రోజు కొంత సమయం కేటాయించడం, కథల పుస్తకాలు చదవడం, కొత్త పదాలు నేర్చుకోవడం, చదివింది చెప్పడం.